మామిడికాయ తురుము పచ్చడికి కావాల్సిన పదార్థాలు: 2 మామిడికాయలు. మామిడికాయలు ఇలా చెక్కు తీసుకోవాలి. మామిడికాయ చెక్కు తీసిన తర్వాత ఇలా తురుముకోవాలి. మామిడికాయ తురుము 2 కప్పులు. 2 కప్పుల మామిడికాయ తురుముకి పావు కప్పు ఉప్పు, అరకప్పు కారం, ఫ్రై చేసిన ఆవాలు, మెంతులు పిండి ఒక స్పూను. ఇదంతా బాగా కలిపి తాలింపు పెట్టుకోవాలి. 1.25 కప్పు ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ. తాలింపులో 2 కప్పుల మామిడికాయ తురుముకి పావు కప్పు వెల్లుల్లిపాయ వేసి, చల్లారిన తాలింపు మామిడికాయ తురుములో వేసి కలయ తిప్పాలి. టేస్టీ మామిడికాయ తురుము రెడీ. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.